అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి cut work blouse back side neck ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఎలా కట్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు ఆల్తీ బ్లౌజ్లో నెక్ ఎంత పొడవు వస్తుందో ఒకసారి కొలుచుకోవాలండి. ఈ విధంగా మనకు నెక్ ఎంత వస్తుందో చూసుకోవాలండి. 11 ఇంచులు అయితే నెక్ వచ్చిందండి. ఇక్కడ నేను వచ్చేసి 11.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. వాళ్ళు కొంచెం కిందికి అయితే పెట్టమన్నారు, అందుకని చెప్పేసి నేను 11.5 ఇంచులు అయితే నెక్కు పొడవు అయితే తీసుకుంటున్నానండి. క్యాన్వాస్ మీద క్యాన్వాస్ అయితే చూడండి ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ ఉండేది మన వైపుకు పెట్టుకోవాలండి.
3 इंच।
అలాగే 11.5 ఇంచులు అయితే పెట్టుకున్నాను కదా నెక్కు. కింది సైడ్ ఎడల్పు వచ్చేసి 3 ఇంచులు అయితే పెట్టుకున్నానండి. పైన ఎడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అయితే పెడుతున్నాను చూడండి. కింద సైడ్ 3 ఇంచులు, పైన వచ్చేసి 2.5 ఇంచులు అండి. ఆ తర్వాత చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మార్కింగు 2.5 పైన, అలాగే కింద వచ్చేసి 3 ఇంచులు అండి. నెక్కు పొడవు వచ్చేసి 11.5 ఇంచులు. అలాగే చూడండి, నేను కింద ఎగస్ట్ వచ్చేసి 1.5 ఇంచు మైన దాదాపు ఇంచుమించు 1.5 ఇంచు ఎగస్ట్ అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా క్రాసుగా నెక్ అయితే మార్కింగ్ చేసేయండి. మనకు కిందికి ఒక హాఫ్ ఇంచు క్రాస్ వస్తుందండి. ఆ తర్వాత చూడండి, కట్ వర్క్ కోసం నేనైతే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా నెక్ చుట్టూ కొలుచుకోవాలండి. అవును, ఫస్ట్ మనం రౌండ్ నెక్ కదా, రౌండ్ అయితే షేప్ ఇచ్చుకోవాలండి. రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనం మార్కింగ్ వేసుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వచ్చే విధంగా మార్కింగ్ చేయాలండి. ఇక్కడ మనకు కొంచెం డిఫరెంట్ వస్తుంది ఒక చుక్క అయితే. అది ఫస్ట్ మార్కింగ్ వేసాం కదా పలకం నెక్ మాదిరి, అది అయితే సరిపోతుంది. ఇంకా రౌండ్ నెక్ కాబట్టి అలా కొద్దిగా అది వారొచ్చింది, అది విడిచిపెట్టండి. ఇంకా నెక్ చుట్టూ హాఫ్ ఇంచు ఉండే విధంగా మార్కింగ్ చేయండి. ఈ విధంగా మొత్తం పైనుంచి కింది వరకు హాఫ్ ఇంచు వచ్చే విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేయండి.
ఇలా లైన్ మార్కింగ్ చేసుకోవాలండి.
మొత్తం ఇది కలుపుకోవాలండి. ఈ చుక్కలన్నీ రౌండ్గా వచ్చే విధంగా కలుపుకోవాలి చూడండి.
ఈ విధంగా అయితే రౌండ్గా కలుపుకోండి. కింది side half inch extra round marking చేసుకోవాలండి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను క్యారమ్ బోర్డు బిల్ల అయితే తీసుకున్నానండి.
रे
పెద్ద పెద్ద సైజ్ బిల్ల వస్తుంది కదా, క్యారమ్ బోర్డు మనం ఆడేది బిల్ల వస్తుంది కదా, ఆ బిల్ల అయితే తీసుకున్నానండి.
చూడండి, ఈ విధంగా మనము ఇలా కొని
ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న నెక్కు మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్కు టచ్ చేస్తూ కిందికి ఇలా సర్కిల్ వచ్చే విధంగా కట్ వర్క్ అయితే మార్కింగ్ చేసుకోవాలో చూడండి వీడియోలో చూపించే విధంగా.
एक बार से देख मैं
పై మార్కింగ్కు ఈ బిల్ల అనేది టచ్ అవ్వాలండి.
काय काय आमा तो छुपके जा मस्जिद को
చూడండి, ఈ లైన్
మీకు
जा सोया
టచ్
మార్కింగ్ చూస్తేనే
जहाँ जाना कब
అవ్వాలండి.
అర్థం అయిపోతుంది ఎలా మార్కింగ్ చేసుకోవాలో. ఈ విధంగా మొత్తం పై వరకు ఇలానే ఫస్ట్ మార్కింగ్కు టచ్ చేసి ఈ విధంగా షేప్ అయితే మార్కింగ్ వేసుకోండి. మొత్తం ఇలానే. ఇంకా పైన వచ్చేసరికి మనం హాఫ్ సర్కిల్ అయితే మార్కింగ్ చేయాలండి. ఎందుకంటే మనం షోల్డర్ జాయిన్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఇలా హాఫ్ సర్కిలే మార్కింగ్ చేసి ఇలా కలుపుకోవాలండి.
చూడండి, ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ సర్కిల్ అయితే తీసానండి.
ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి.
खाई मम्मा तो बार खींचती है।
ఫోటో నికాలి.
ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చూడండి, నాకైతే ఈ మార్కింగే సరిపోతుంది. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇంకా కాస్త ఎడల్పుగా ఇలా ఇంకొక మార్కింగ్ అయితే చేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేయండి క్యాన్వాస్ను. ఈ బక్రం పీస్ అంటారండి, క్యాన్వాస్ అంటారు, రెండు రెండు విధాలుగా చెప్తారు. మా సైడ్ అయితే ఎక్కువ క్యాన్వాసే చెప్తారండి. ఇలా మళ్ళీ ఇంకొక మార్కింగ్ చేసుకొని ఫస్ట్ కటింగ్ చేసేయాలండి. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఇంకా కర్రు తిప్పిన షేపులు ఉన్నాయి కదా, ఈ షేపులన్నీ కటింగ్ చేసుకుంటూ రావాలండి. మీకు ఎలా వాటం ఉంటే అక్కడి నుంచి కటింగ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా కట్ వర్క్ నెక్ అయితే చాలా సింపుల్గా మనము కటింగ్ చేసుకోవచ్చండి.
खड़ा करना।
బ్యాక్ సైడు అలాగే నేను ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం కట్ వర్క్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను, స్టిచ్ చేయమన్నారండి. ఇంకా మీకు వచ్చేసి ఓన్లీ ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, నేను మొత్తం ఒకటే దాంట్లో పెట్టి మీకు బోరు కొడుతుంది, అందుకని చెప్పేసి ఓన్లీ బ్యాక్ నెక్ ఒక్కటి చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఫ్రంట్ అలాగే హ్యాండ్స్కు ఏ విధంగా కటింగ్ చేసి స్టిచ్ చేయాలో చూపిస్తానండి. ఇంకా నేనైతే చూడండి ఎక్కువసేపు వంగి కటింగ్ చేయలేనండి, అందుకని నేను ఇలా చేతిలో పట్టుకొని కటింగ్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఒకటే సైజులో వచ్చేసాయో, మనకు కట్ వర్క్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా స్టిచ్ చేసిన తర్వాత అయితే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. కటింగ్ అయితే చూసాం కదా, ఇంకా స్టిచ్చింగ్ అయితే చూద్దామండి.
कट कर डाला।
ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూడండి. ఫస్ట్ మనము దీనికి సరిపోయేమైన క్లాత్ అయితే తీసుకొని అలాగే ఎగస్ట్రాకుని ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా కటింగ్ చేసుకొని ఈ విధంగా సేఫ్టీ పిన్స్ పెట్టుకొని వారకు ఇక్కడ వారకు స్టిచ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి. ఈ విధంగా వారకు స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి బ్లౌజుకి అయితే అటాచ్ చేద్దామండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజుకి కూడా నేను లైనింగ్ అయితే జాయిన్ చేసేసానండి. షోల్డర్ ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టండి. అలాగే నెక్కుని చూడండి ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి మధ్యలో ఒక ఖర్చు అయితే పెట్టండి. రెండు సమానంగా పట్టుకొని మధ్యలో ఒక ఖర్చు అయితే పెట్టండి. ఇప్పుడు ఈ రెండు ఖర్చులు ఒక దగ్గరికి పెట్టుకోవాలండి. ఇలా ఒక దగ్గర పెట్టుకొని ఇటు సైడు అటు సైడు సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి, కదలకోకుండా ఉంటుంది. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయాలండి. మనం స్టిచ్ చేసేటప్పుడు అడ్డం రాకుండా చూసుకొని పెట్టుకోండి ఫస్టే. మీరు కావాలంటే కింద నెక్కు దగ్గర కింద కూడా ఒక పిన్ అయితే పెట్టేయండి. ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం కట్టు వర్క్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేస్తూ రావాలండి. అయితే స్టిచ్ చేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి, కట్టు వర్క్ సూపర్గా తిరుగుతుందండి. మనం పెద్ద కుట్టు పెట్టుకుంటే తిరగదండి, చిన్న కుట్టు పెట్టుకుంటే ఈ రౌండ్ షేప్ అనేది వాళ్ళే తిరుగుతుందండి. చిన్న కుట్టు మీద అయితే బాగా తిరుగుతుంది ఈ షేప్ అయితే. అందుకని చెప్పేసి నేను చిన్న కుట్టు అయితే పెట్టానండి. కాసేపు మనకు టైం పడుతుంది కానీ షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం పెద్ద కుట్టు పెడితే షేప్ అనేది నీట్గా రాదండి. ఓకేనా? ఈ విధంగా మనం షేప్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ అలా చూడండి. నిదానంగా ఇలా పాదం ఎత్తుకుంటూ తిప్పుకుంటూ షేప్ ఒకటే లెవెల్లో వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ మనకు అమౌంట్ అయితే ఎక్కువ వస్తుందండి. ఈ విధంగా మనం పాదం ఎత్తుతూ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మొత్తం ఇలానే స్టిచ్ చేసేయండి. చూడండి, చివరి వరకు ఇటు సైడు అటు సైడు ఒకటే లెవెల్లో మనం బక్రం పీస్ మీద అయితే నేను స్టిచ్ చేస్తున్నాను.
क्या की चाहिए बुलंद समझ है की हो तो।
కొంతమంది అయితే బక్రం పీసు ఆనుకొని క్లాత్ మీద అయితే స్టిచ్ చేస్తారండి. కానీ నేను ఇలా బక్రం పీస్ మీదనే స్టిచ్ చేస్తానండి. నాకు ఇలానే అలవాటు. నేను బక్రం పీస్ మీదనే స్టిచ్ చేసుకుంటూ వస్తానండి. ఈ విధంగా నీటుగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ మధ్యలో ఉన్న క్లాత్ను ఇలా కటింగ్ చేసేయండి. కటింగ్ చేసేటప్పుడు మొత్తం కటింగ్ చేయకుండా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా క్లాత్ ఎగస్ట్ ఉండే విధంగా చూసుకొని ఇంకా మొత్తం ఇలానే కటింగ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేయాలండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ షేపులన్నీ మనం బయటికి తీయాలండి. బయటికి తీయాలంటే ఫస్ట్ మనము ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇలా ఖర్చులు పెట్టుకుంటేనే మనకు షేపులు అనేవి నీటుగా వస్తాయండి. అయితే మనం స్టిచ్ చేసిన కుట్టు అనేది తెగకోకుండా, కుట్టిన కుట్టు తెగకోకుండా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం షేపులన్నీ బయటికి తీయండి. ఈ విధంగా మొత్తం ఇలా బయటికి తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి పై స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఈ పై స్టిచ్ చేసేటప్పుడు, పై కుట్టు వేసేటప్పుడు మనం షేపులు అనేవి నీట్గా బయటికి లాగుతూ పై కుట్టు అయితే కుట్టుకోవాలండి. ఈ విధంగా షేప్ అయితే చాలా నీట్గా వస్తుందండి. మనం కుట్టే దాంట్లోనే ఉంటుంది, మనం కటింగ్ చేసే దాంట్లో, మనం కుట్టే దాంట్లోనే ఉంటుంది.
ఇలా షేపులు అనేవి మనం నీట్గా తీసుకుంటూ బయటికి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇంకా మొత్తం నెక్ చుట్టూ వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం చాలా సింపుల్గా కట్ వర్క్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడు చూపించాను, ఇంకా ఫ్రంట్ హ్యాండ్స్ కూడా చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మన ఛానల్లో కుకింగు, అలాగే బ్లాగ్స్, అలాగే టైలరింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయండి.